ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కన్నెర్ర చేసి మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా te పథకం ఉండదా పుష్పు చెండ మోస కార్యకర్త ప్రాణం ఉండదా ఇది బిక్కు బిక్కుమంటూ బతికగాంధ్ర రాష్ట్రమా రాజ్యమా సింగ దుకొని ఉరుకుతది రౌడీ సంఘమో తనిలు వలేదుగా మేగమఠు నిలిచి సూర్యుడు నేగలు వలేదుగా జైలో సింగము దడుసుకొని ఉరుకుతది రౌడి సంఘము జై జై చంద్రమ్మ జై జై చంద్ర